ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు తక్కువ ఖర్చులో ఇరవై రూపాయల్లోనే ఇలా పెరుగు తెచ్చుకొని పెరుగు చారు చేసుకోండి. కడుపుకి చల్లగా హాయిగా తృప్తిగా అన్నం తినొచ్చు. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోగలిగే ఈ పెరుగు చారు పెరుగు ఇరిగిపోకుండా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నా. Welcome to Vijaya videos. నేను దీనికోసం పుల్లటి పెరుగు తీసుకున్న. టూ డేస్ ముందు ఇది నేను హోమ్ మేడ్ పెరుగే తీసుకున్నా. మీరు కావాలంటే కమ్మటి పెరుగైనా తీసుకోవచ్చు. పుల్లటి పెరుగు అయితే డైరెక్ట్ అన్నంలో తినడానికి కాస్త పుల్లంగా ఉంటుంది కదా, ఇలా చారు పెట్టుకుంటే చాలా కమ్మగా అనిపిస్తుంది. దీన్ని ఇలా చిలుక్కోవాలి మెత్తగా, ఎక్కడ తాలికలు లేకుండా ఇలా చిలుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టడం కోసం ఒక కుండ తీసుకున్న అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని నాలుగైదు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెంతులు ఎండుమిర్చి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల ఈ చారు అయితే చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఎర్రగా ఫ్రై అయినాక జీలకర్ర ఆవా టీ స్పూన్ వేసుకోవాలి. శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది ఈ చారుకి. ఈ పప్పులు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు బాగా ఎర్రగా ఫ్రై అయితే బాగుంటుంది. పప్పులు ఎర్రగా ఫ్రై అయినాక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుల్లటి పెరుగు కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటే పుల్లాటి పెరుగు కనుక ఆ పులుపుని బ్యాలెన్స్ చేస్తాయి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇందులో ఒక ఇంచు అల్లం వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఉల్లిపాయలు కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు పసుపు వేసుకోవడం వల్ల ఈ పెరుగు చారు కలరే మారుతుంది. అలాగని పసుపు ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ పెరుగు చారు పసుపు వాసన వస్తుంటది. పెరుగు తోడు పెట్టడానికి కూడా స్టీల్ గిన్నెల కంటే కూడా ఇలా మట్టి పాత్రలు వాడితే చాలా మంచిది. మట్టి పాత్రలో తోడు పెట్టిన పెరుగు పది రోజుల వరకు కూడా నిలువ ఉంటుంది. అదే స్టీల్ పాత్రలో తోడు పెట్టిన పెరుగు అయితే ఒకటి రెండు రోజుల్లోనే పుల్లగా అవుతుంది. అలాగే మన ఛానల్లో చాలా రకాల పెరుగు అన్నాలు వెరైటీస్ ఉన్నాయి. వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడినాక స్టవ్ ఆఫ్ చేసి ముందుగా చిలికిన పెరుగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా పెరుగేస్తే పెరుగు విరిగిపోతుంది. కుండ కనుక స్టవ్ ఆఫ్ చేసిన కాస్త వేడిగానే హీట్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ కూడా పోసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని పెరుగంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్ట్ అయిన పెరుగు చారు రెడీ. ఇది వేడి అన్నంతో తిన్నా చల్లన్నంతో తిన్నా ఈ ఎండాకాలం కడుపుకి చల్లగా హాయిగా ఉంటుంది. దీనితో పాటు ఏదన్నా ఒక ఫ్రై ఉంటే అందరూ కడుపు నిండగా తృప్తిగా భోజనం చేయొచ్చు. నాకు కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది. నేను ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని అన్నంతో సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. ఈ సమ్మర్లో ఇలా పెరుగు చారు చేసుకొని తృప్తిగా తినండి. శరీరానికి కూడా ఇది చాలా చలవ చేస్తుంది, చాలా మంచిది. సర్వరోగ నివారిణి ఈ పెరుగు చారు. Thank you watching for this video.